హలో ఎవ్రీవన్, అందరికైతే ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలండి. అండ్ ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపైన అలాగే మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అండ్ నేనైతే మా ఇంటి దగ్గరలో అంటే కరీంనగర్ రోడ్ నెంబర్ 3 అంటే శాతవాహన హిల్స్ రోడ్ నెంబర్ 3లో అండ్ శివాలయం ఉంటుంది చిన్నగా. అంటే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మీకు వీడియో అంటే మా టెంపుల్ గురించి పెట్టాను. అండ్ ఇప్పుడిప్పుడే నిర్మాణం కార్యక్రమాలు అనేవి అవుతున్నాయి అన్నట్టు. ఇంకా కొంచెం వర్క్ అయితే స్లోగా అవుతుంది. అక్కడైతే అంటే గుడి వర్క్ నడుస్తుంది కాబట్టి శివుడిని అయితే పక్కకి ఇట్లా చిన్నగా గద్దె కట్టి ఇట్లా చిన్నగా చుట్టూ అయితే ఇట్లా రేకుల షెడ్డులాగా తయారు చేసి దాంట్లో అయితే ఇక్కడ పెట్టామన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కింది వైపున ఉంటుంది. ఇంకా టెంపుల్ పక్క అంటే ఇంకో సైడ్ అవుతుంది అన్నట్టు. మేమైతే వెళ్ళేసరికి ఆల్రెడీ అంటే వేరే వాళ్ళు వచ్చి అభిషేకం ఇట్లా అన్నీ నడుస్తూనే ఉన్నాయి. మేము వెళ్ళి కూడా ఈ విధంగా అయితే ఉన్న పూలు కూడా తీసేసి నేను ఈ విధంగా అయితే అభిషేకానికి రెడీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ అక్క వాళ్ళు, మేము కాలనీ వాళ్ళు అందరూ. అండ్ ఇవాళ ఈవినింగ్ కూడా సాయంత్రం అంటే 7:30 గిట్ల కళ్యాణం ఉంది. దగ్గరలో ఎవరైనా ఉండి ఉంటే మన సబ్స్క్రైబర్ ఉంటే మాత్రం తప్పకుండా రావచ్చు అండ్ కళ్యాణానికి హాజరు కావచ్చు. స్వామివారి కళ్యాణానికి మీకు అందరికీ ఇదే నా ఆహ్వానం అని చెప్పేసి చెప్పొచ్చు. అండ్ మీరు తప్పకుండా రండి ఎవరైనా దగ్గరలో ఉంటే ఈవినింగ్. అంటే ఒకవేళ అడ్రస్ తెలియకపోతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి.
శాతవాహన
హిల్స్ రోడ్ నెంబర్ 3 అండి, అంటే మల్కాపూర్కి వెళ్ళే రోడ్కే ఉంటుంది అన్నట్టు. రోడ్ నెంబర్ 3 అని చెప్పేసి శాతవాహన హిల్స్ రోడ్ నెంబర్ 3 అంటే ఎవరైనా చెప్తారు. అండ్ లోకల్లో ఎవరైనా దగ్గరలో ఉంటే తప్పకుండా రండి. అండ్ శివయ్య కళ్యాణాన్ని శివయ్య ఆశీస్సులు మీరు కూడా పొందండి. ఈ విధంగా అయితే మేము పొద్దున్నే అభిషేకం దాదాపుగా ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో మార్నింగ్ ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయినాక ఇట్లా గుడికి వెళ్ళి ఎక్కడ అంటే అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజు అభిషేకం చేస్తే శివయ్యకి ఎంతో ఇష్టం.
శివయ్య
అదేవిధంగా మనకు మంచి లైఫ్ని ఇస్తాడని నా నమ్మకం అన్నట్టు. అండ్ మేమైతే ఈ విధంగా అందరం కలిసి శివయ్యని మంచిగా అంటే యాక్చువల్లీ వీడియోస్ అన్నీ మొత్తం ఇలా గజిబిజి ఉంటుంది. అంటే తెలిసిన వాళ్ళు వీడియో వేరే వాళ్ళు తీసి ఉన్నారు అందుకని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమీ ప్రాబ్లం లేదు. అండ్ మీకు కూడా అండ్ ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకన్నా ఎవరికన్నా అంటే టెంపుల్ దగ్గరలో అంటే ఎవరైనా వెళ్దాం అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే ఇప్పుడే అప్లోడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అండ్ మీరు దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ శివయ్య.
అదేవిధంగా మీరు కూడా టెంపుల్కి వెళ్ళారా, అభిషేకం చేశారా లేదా అది కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మా ఇంటి దగ్గరలో అండ్ శివయ్య టెంపుల్లో అయితే ఈ విధంగా అయితే అభిషేకం పూజలన్నీ అయితే అవుతున్నాయి. అండ్ ఈవినింగ్ అయితే చాలా ఘనంగా అండ్ ఉన్న దాంట్లో సింపుల్గా అయితే చాలా మంచిగా అయితే మేము శివయ్య కళ్యాణం చేయాలని చెప్పేసి ఆల్రెడీ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఆ వీడియో కూడా రేపు పెడతాను, వీలైతే ఈవినింగ్ లేదంటే మార్నింగ్ పెడతాను, తప్పకుండా అయితే మార్నింగ్ పెడతాను. ఈ విధంగా అయితే మా ఇంటి దగ్గరలో అంటే టెంపుల్ ఉంటే ఇది ఒక వైబ్ ఉంటుందండి. ఏ పండుగకైనా సరే మేము ఇంత బాగా హడావుడి ఉంటుంది అన్నట్టు. ఆల్రెడీ మీరు అన్ని వీడియోస్ చూసే ఉంటారు. అండ్ దేవుని కళ్యాణానికండి మీరు మనం అని కాదు, అండ్ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి అన్ని పనులలో పాల్గొనాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటాను. మరి ఈ విధంగా అయితే మా ఇంటి దగ్గర కళ్యాణాన్ని అంటే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అండ్ మీ ఊర్లో మీరు ఏమేమి చేశారనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇది శివరాత్రి అంటే అందరికీ ఒక మంచి వైబ్ ఉంటుంది అన్నట్టు. అది హరహర మహాదేవ్ అంటే అది మనకు తెలియకుండానే మనకు ఫుల్ శక్తి వచ్చేసినట్టే అన్నట్టు అంత వైబ్ ఉంటుంది మహాదేవ ఆ వర్డ్లోనే అన్నట్టు. ఇక్కడ మా కాలనీలో జరుగుతున్న ఏర్పాట్లు ఇలా ఉంటుంది అన్నట్టు. అంటే మనం పెద్దగా చేస్తున్నామా చిన్నగా చేస్తున్నామని కాదు, అండ్ దేవుణ్ణి ఎంతగా మనం మనస్ఫూర్తిగా మనం అంటే పూజిస్తున్నాం అనేది మెయిన్ అని అయితే నేను అనుకుంటాను అన్నట్టు. ఈ విధంగా అయితే మేము అండ్ మా కాలనీలో ఈ విధంగా అయితే పూజలు జరుపుతున్నాము. అండ్ అదే విధంగా అండి మీ అందరిపైన ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ దగ్గరలో అంటే మా ఇంటి దగ్గరలో ఉన్న పీవీఆర్ గార్డెన్ నుంచి అదేవిధంగా శ్రీవిలాస్ నుంచి కూడా చాలామంది వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు. అదేవిధంగా అండ్ మీరందరూ ఈవినింగ్ కూడా వచ్చి దర్శనం చేసుకోండి. ఆ పోయినా సరే అయితే మేము ఇక్కడ దర్శనం చేసుకొని అండ్ అదేవిధంగా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నట్టు. అక్కడ కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ఇవాళ అయితే శివరాత్రి పూజలు ఇవన్నీ ఉంటాయి. రేపు జాతర ఉంటుంది అన్నట్టు, అన్నదానం కార్యక్రమం, అదేవిధంగా జాతర కూడా ఉంటుంది. బట్ ఈసారి ఇక్కడనే శివయ్య కళ్యాణం ధూమ్ధామ్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఈసారి ఇక్కడనే అన్నట్టు. అండ్ మీరు కూడా వచ్చేసేయండి, దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా రండి. అండ్ శివయ్య కళ్యాణంలో అందరం పాల్గొందాం. అదేవిధంగా అండి మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే సపోర్ట్ కూడా చేయండి. రేపైతే తప్పకుండా శివయ్య కళ్యాణం ఎలా జరిగింది అండ్ ఎంత అంటే ఎలా జరుపుకున్నాము అనేది తప్పకుండా వీడియో అయితే పెడతాను. అదే వీడియో చూసేసేయండి. ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. అండ్ అదేవిధంగా తప్పకుండా అయితే ఒక లైక్ కొట్టి వెళ్ళండి ఈ విధంగా అయితే. అండ్ మా ఇంటి దగ్గరలో అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పొచ్చు. అండ్ శివయ్య అంటే అభిషేకానికి అయితే చాలామంది వచ్చిండే. మేము వెళ్ళేసరికి ఇంకా చాలామంది ఉండే వాళ్ళు, అంటే కొంతమంది ఇట్లా వెళ్ళిన కొద్దీ మేమైతే ఒక్కొక్కరం ఇట్లా అంటే అభిషేకం చేసుకొని బయటికి వచ్చినాం అన్నట్టు. అందరూ ఒకేసారి అంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అండ్ ఒక్కొక్కరికి అయినా కొద్దీ ఒక్కొక్కరు వెళ్ళి అభిషేకము అదేవిధంగా పూజ కూడా చేయించుకొని బయటికి వస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉన్న చిన్న టెంపులే కానీ మంచి ప్రశాంతంగా ఉంటుందండి. అండ్ మేమైతే ఏ చిన్న అంటే పండగలు వచ్చినా ఏది వచ్చినా మేము టెంపుల్కి వెళ్ళే ఫొటోస్ కానీ వీడియోస్ పెడుతూనే ఉంటాను కదా, భలే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు అక్కడ వెళ్ళి.